యువతిపై అత్యాచారం హత్య కేసును ఛేదించిన పోలీసులు. మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం వేముల గ్రామంలో ఇటీవల ప్రవల్లిక అనే యువతి అనుమానాస్పద మృతి చెందిన విషయం తెలిసిందే. బాధిత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసును నమోదు చేసుకుని విచారణ చేసి నిందితుని విష్ణుని అదుపులోకి తీసుకోవడం జరిగింది. జిల్లా ఎస్పీ జానకి తెలిపారు.
లైటింగ్ మళ్ళీ ఇస్తాలే వాళ్ళకి కావాలి వాళ్ళది.
బాలరాజు.
ఓకే,
మళ్ళీ వస్తా, వాళ్ళకి చెప్పుదాం. ఒక్క నిమిషం.
ఫోన్ సైలెంట్.
బాలరాజు.
గ్రామంలో మూసాపేట మండలంలో జరిగిన అత్యాచార సంఘటన గురించి యాక్చువల్గా ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సంగు విష్ణు, ఇతనికి ఒక 20 ఇయర్స్ ఉంటాయి. ఇతని వాళ్ళ పెద్దమ్మ ఈ ఊర్లో ఉంటుంది, వేముల విలేజ్లో. సో వస్తూ పోతూ ఉంటాడు. యాక్చువల్లీ ఇతని నేటివ్ ప్లేస్ వచ్చి పల్లమర్రి. ఇట్లా వస్తూ వెళ్తున్న క్రమంలో ఎవరైతే మనకి ఇప్పుడు విక్టిమ్ డిసీజ్డ్ లేడీ ఉందో ఆ అమ్మాయి పరిచయం కావడం జరిగింది. ఇద్దరు ఫోన్ నెంబర్స్ ఇచ్చిపుచ్చుకొని ఇద్దరు పరిచయం పెంచుకొని ఉన్నారు. సో అదేవిధంగా మొన్న డిసెంబర్ 15వ తారీఖు రోజు మళ్ళీ వేముల గ్రామానికి ఈ విష్ణు రావడం జరిగింది. ఈ అమ్మాయికి ఫోన్ చేసి రైతు వేదిక దగ్గరికి రమ్మని పిలవగా అమ్మాయి వెళ్ళింది. అక్కడ మాట్లాడుకుంటూ ఈ అమ్మాయి మీద బలాత్కారం చేయడం జరిగింది. ఆ చేసే క్రమంలో ఈ అమ్మాయి స్పృహ తప్పి పడిపోయింది. ఇమ్మీడియట్గా ఈ విష్ణు ఈ అమ్మాయి బంధువైన, అంటే ఎవరైతే చనిపోయిందో ఆ అమ్మాయి బంధువైన భారతిని తీసుకుని రావడం జరిగింది. ఇద్దరు కలిసి అక్కడ నుంచి పక్కనున్న అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్లి అక్కడ పడుకోబెట్టారు. అక్కడ నుంచి అరుణ్, అజయ్, ఈ వీళ్ళు కూడా ఈ మృతురాలి బంధువు ఉన్నాడు అజయ్. సో వాళ్ళు ముగ్గురు కలిసి మనకు లోకల్లో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ నుంచి అక్కడ పల్స్ లేదు అనేసి ఆర్ఎంపీ డాక్టర్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పగా ఇమ్మీడియట్గా ఆటోలో ఒక ఆటో మాట్లాడుకొని ఆ మృతురాలి తల్లికి కూడా చెప్పడం జరిగింది. ఆ తల్లి వాళ్ళ ఇంటి పక్కన ఒక లేడీ, వీళ్ళందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తుండగా జానంపేటకి మధ్యలో 108 మనకు అంబులెన్స్ రావడం జరిగింది. వీళ్ళు ఆల్రెడీ ఫోన్ చేసి ఉన్నారు అప్పటికే. ఆ 108లో వీళ్ళు షిఫ్ట్ చేసిన తర్వాత 108 సిబ్బంది ఆ జానంపేట దగ్గరికి తీసుకెళ్లేసరికి ఈ అమ్మాయి ప్రాణం పోయింది అనేసి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా మళ్ళీ వీళ్ళు ఇంటికి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ డే మనకు 18వ తారీఖు ఉదయం మనకు కంప్లైంట్ ఇస్తే మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మనము కంప్లీట్గా క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని అన్నింటిని కూడా వినియోగించుకొని, టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా వినియోగించుకొని మనం ఈరోజు ఈ విష్ణుని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో. ఇందులో ఎఫ్ఐఆర్లో మనం 64 BNS, 105 BNS section 325A ఆ సెక్షన్స్, SC ST act sections కూడా పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న వ్యక్తిగత వ్యవహారమే, ఏ రాజకీయాలకి సంబంధం లేదు. సో ఇది ప్యూర్గా వాళ్ళ పర్సనల్ మ్యాటర్ మాత్రమే ఈ కేసు. ఇందులో ఇతన్ని అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసి పంపిస్తున్నాం. ఏదైనా ఫర్దర్ ఎవరి దగ్గరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది. Any information if you get, please forward to us so that we can continue the investigation.
Doctor police madam, ఇది గ్యాంగ్ రేప్ అని చెప్పి అంటారు కదా.
ఇప్పుడు మనం మొత్తం కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. క్లూస్ టీమ్ కావచ్చు, డాగ్ స్క్వాడ్ కావచ్చు, లేదంటే మనం టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, అక్కడ ఉన్న I witness Bharati, Ajay, Arun వీళ్ళందరి ఎవిడెన్స్ని బేస్ చేసుకొని మనకు విష్ణు మాత్రమే అక్కడ ఉన్నాడని తెలుసు.
Post mortem report.
Post mortem report yet to be received. Okay.